రాత్రి హోరున వర్షం పడుతుంది. ఈలోగా శరణు పోలీసులకైతే కాల్ చేశాడు. మా ఆవిడ్ని నన్ను ఇక్కడ కొంతమంది దుండగులు కలిసి శుభ్రంగా కొట్టి మా దగ్గర ఉన్న బంగారాన్ని పట్టుకుపోయారండి. మా ఆవిడ్ని తల మీద కొట్టారు, నన్ను కూడా కొట్టబోతే నేనైతే వాళ్ళని ఎదుర్కొన్నాను. ఈలోగా వాళ్ళు పరారీ అయిపోయారు, మా ఆవిడ స్పృహలో లేదు అంటూ. మరి అంబులెన్స్ వచ్చే సమయానికి అమరావతి అప్పటికే చనిపోయింది. మరి పోలీసులు కూడా ఏమీ మాట్లాడలేదు. మరి ఆమె అంత్యక్రియలన్నీ అయిపోయిన తర్వాత పోలీసుల స్టైల్లోని శరణ్ని అడిగేసరికి మొత్తం కథంతా బయటపడింది. అదేంటి అని అంటే, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అమరావతిని, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మళ్ళీ ఏం పోయే కాలం అని అంటే, మూడు సంవత్సరాల క్రితం వాడు డెకరేషన్ చేస్తున్న దగ్గర ఒక ఆంటీ ఇద్దరు పిల్లల్ని వేసుకొని ఒక దగ్గర అయితే ఉంటుంది. భర్తను ఎలాగో వదిలేసింది. మరి బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకొని అందరికీ రెడీ చేస్తూ ఉంటుంది పెళ్ళిళ్ళలోని ఫంక్షన్స్లోని. మరి ఆ సమయంలోనే వాళ్ళిద్దరికీ బాగా దోస్తీ అయితే కుదిరింది. ఆ తర్వాత ఇంకేముంది, మెల్లగా అక్రమ సంబంధం అయితే పెట్టుకున్నారు. అంతే మరి మా ఆవిడ చాలా మంచిది అని చెప్తుంటే శరణ్ని చూస్తుంటే కోపం వచ్చేసింది. మరి దానికి వెంటనే మీ ఆవిడ కావాలా నేను కావాలా తేల్చుకో, ఎవరో ఒకలమే ఉంటాము, దాన్ని చంపేసాయని చెప్పిందంట. వీడికైనా బుద్ధుండాలి కదా. ఇంకా వాళ్ళ ఆవిడనైతే ఎలా చంపుతామని ప్లాన్ చేసి మరీ వాళ్ళ పుట్టింటికి తీసుకువెళ్ళి అర్జెంటుగా నేను ఊరు వెళ్ళాలి, నాకు డెకరేషన్ పని ఉంది అని చెప్పాడంట. నేను కూడా వస్తాను, రాత్రి సమయం కదా అంటూ ఉంటే సరేనని ఆ రాత్రి సమయంలోని భార్యను కూడా తీసుకువెళ్ళాడు. మరి అదంతా కూడా నిర్మానుష్యమైన స్థలం. అక్కడికి వెళ్ళిన తర్వాత హోరున వర్షం పడుతూ ఉంటే బండి ఎందుకో ఆగిపోయింది, దిగు అంటూ తన్నైతే దిగమన్నాడు. పాపం ఏమీ తెలియని ఆమె కిందకి దిగేసరికి ముందుగానే తను ప్లాన్ చేసి తెచ్చుకున్న ఒక చిన్న రాడ్ని తన బైక్లో నుంచి తీసి తన నెత్తి మీద అయితే మోదాడు. అంతే, పాపం ఏమీ తెలియని అమరావతి అక్కడే చనిపోయింది. మరి ఆ తర్వాత పోలీసులు ఇలా గట్టిగా అడిగేసరికి ఇదంతా నా ప్రియురాలే చేయమందని తన మీద అయితే చెప్పాడంట. మరి దాన్ని పట్టుకొని నాలుగు ఉతికితే అది నేను కాదు అని అబద్ధం అయితే చెప్పిందంట మొదట్లో. ఆ తర్వాత నిజాన్ని అయితే ఒప్పుకున్నారు. వీళ్ళిద్దరూ చేసిన పనికి పాపం అన్యం పుణ్యం ఎరుగని ఆ నలుగురు పిల్లల జీవితాలు అయితే నాశనం అయిపోయాయి. పాపం అమరావతి లేదు, వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడు. ఇదేమో భర్తను వదిలేసి వచ్చింది, ఇది జైల్లో ఉంది. ఇంకా పిల్లల సంగతి ఎవరు చూసుకుంటారు చెప్పండి? ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ మనిషి జన్మ రాదు. మరి ఇలాంటి మనిషి జన్మలోని మనం చేయవలసినవి ఇవేనా? ఒక్కసారి ఆలోచించండి.